వర్క్ ఇప్పుడు ఆగిపోయి ఉన్నదో ఎస్ఎన్డిపికి ఫండ్ ఏదైతే జిహెచ్ఎంసీ నుంచి కానీ లేకపోతే ప్రభుత్వం నుంచి కానీ ఈసారి ఏదైతే ఆ వర్క్స్ అన్ని ఆపమని చెప్పి ఓవరాల్ ఇన్స్ట్రక్షన్ చేయడం జరిగిందో కౌన్సిల్ మొత్తం కూడా అందరం కూడా ఏకగ్రీవంగా తీర్మానం చేసి గౌరవ మన మంత్రివర్యులు, ముఖ్యమంత్రి వర్యులు మున్సిపల్ శాఖకు, ఎందుకంటే ముఖ్యమంత్రి గారి దగ్గరే ఉంది కాబట్టి ఎస్ఎన్డిపి కోసం ఎస్పెషల్లీ, అట్లాగే వాటర్ కోసం మన దగ్గర ఎస్ఎన్డిపి 110 కోట్లు టెండర్ అయింది, అగ్రిమెంట్లు అయినా అన్నీ అయినాయి. కానీ నిధులు ఏదైతుందో జిహెచ్ఎంసీ ద్వారా నిధులు విడుదల కావాలి కాబట్టి మున్సిపల్ కాంట్రిబ్యూషన్ ఏదైతుందో అది మనం రిలీజ్ చేసినాం. దాదాపు 7 కోట్ల పైన మనం పేమెంట్ చేసినాం. జిహెచ్ఎంసీ బ్యాంక్లో 858 క్రోర్ అవుతుందో దాంట్లో భాగంగా ఆ డబ్బులు జిహెచ్ఎంసీ వాళ్ళు విడుదల చేస్తలేరు కాబట్టి దానికోసం ముఖ్యమంత్రి గారిని కూడా కలవాలనుకున్నాం. అట్లాగే మన దగ్గర water works department mission Bhagiratha 2 phase కింద క్రితం గవర్నమెంట్ 2 రిజర్వాయర్లు కంప్లీట్ చేసినాం. ఒకటి 50 లక్షలు, ఒకటి 20 లక్షల లీటర్లు. ఇంకొక 20 లక్షల లీటర్లు సాయేశ్వరి గుట్ట మీద ఇంకా పనులు కొంచెం స్లో డౌన్ అయినాయి. సో దాన్ని కూడా స్పీడప్ చేసి అయితే 50 లక్షలు 20 లక్షల్లో కూడా నీళ్లు నింపలేదు ఇంతవరకు. నీళ్లు నింపాలని చెప్పి ఈసారి అది కూడా ఉపయోగించుకుంటే, ఎందుకంటే ఇప్పుడున్న 40 లక్షల లీటర్లకు అంతకుముందు ప్రభుత్వం దినం తప్పించి దినం ఇచ్చే ప్రయత్నం చేసేది. ఇప్పుడు వచ్చినాక మొన్న నుంచి అధికారికంగానే ప్రభుత్వ అధికారులు ఏం చేస్తారంటే 2 డేస్ మధ్యలో గ్యాప్ ఇచ్చి థర్డ్ డే అంటే ఎవరీ 3 రోజులకు ఒకసారి నీళ్ళు ఇస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది. కాబట్టి అది కూడా ముఖ్యమంత్రి, ఎందుకంటే రిజర్వాయర్ లేని దగ్గర ఇబ్బంది ఉందేమో కానీ మనకు కావాల్సినంత రిజర్వాయర్ కెపాసిటీ ఉంది. 40 లక్షలు ఉండేది 90 లక్షలు పెంచడం అంటే 1,30 లక్షలు పెంచడం కాబట్టి సో దాన్ని కూడా నీళ్లు నింపుకున్నట్టయితే మనకు బ్రహ్మాండంగా నీళ్ళు వస్తాయి. కాబట్టి మనకు ఆ నీళ్లు ఇంప్రూవ్ చేయాల్సింది కూడా ఈ 2 తీర్మానాలు ఈరోజు మన ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లాలని చెప్పి కూడా అనుకున్నాం. సో ఇవి మేజర్గా మన యొక్క